ఆ మాటలు మాట్లాడకూడదు. మీరు సెటిల్మెంట్ గురించి కూర్చున్నారు.
ఇప్పుడు ఈ షాపుల్లో వీళ్ళందరూ తెలుసా మనకి? వచ్చిన వాళ్ళందరూ అమ్మా.
ఓకే. ఎలా వస్తున్నారు?
బండి మీద వస్తున్నారా, కార్లో వస్తున్నారా? బండి మీద వస్తున్నారా, కార్లో వస్తున్నారా?
హెచ్ఐడి కూడా మార్కులు ఉన్నాయి. కనుక్కోవాల్సింది మీరు, మేము ఎలా కనుక్కోవాలి?
వచ్చిన వాళ్ళు కేసు పెడతారు, తీసుకెళ్తారు, వచ్చిన కూడా బ్లాక్ అయిపోతారు. అక్కడ వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు. మిగతా ఎలా కూర్చోబెట్టారు.
కూర్చోండి.
ఇలా మురుగులిచ్చి గొలుసులు పట్టుకెళ్ళిపోతుందని అమ్మాయి వాట్సాప్లో గ్రూప్లో వచ్చిందండి. అది పొద్దున్న నాకు 9:30కి వాట్సాప్లో వచ్చింది. నేను షాప్ తీసేటప్పటికి పొద్దున్నే ఈ అమ్మాయి వచ్చింది. ఇలా మురుగులు ఇచ్చి గొలుసు కావాలని చెప్పేసి అడిగింది. దాని మీద హెచ్యుఐడి కోడ్ ఉంది. ఆ హెచ్యుఐడి కోడ్ కొట్టి చూస్తే అది కాపర్ బ్యాంగిల్స్ అని వచ్చింది. ఇదేంటమ్మా అంటే, లేదండి నేను కళ్యాణ్ జ్యువెలర్స్లో కొన్నాను, బిల్ కూడా ఉన్నాయని అంది. సరే బిల్లు చూపించమ్మా అంటే అదిగో ఇదిగో అంది, లేదు. ఈ లోపల గ్రూప్లో ఉన్నారు, అందరికీ సమాచారం ఇస్తే అందరూ జ్యువెలర్స్ వచ్చారు. ఈవిడ మూలన 17 మంది బాధితులు ఉన్నారండి. గత 3 రోజుల్లో 17 జ్యువెలరీ షాప్స్లో ఈవిడ మురుగులు ఇచ్చి గొలుసులు తీసుకుంటాం జరిగింది. కాసు గొలుసులు తీసుకుంటాం జరిగింది.
సుమారుగా ఏ ఏ ఊర్లు ఉన్నాయి?
పాలకొల్లు, నరసాపురం, రాజోలు, భీమవరం, కైకలూరు.
ఓకే.
ఈ కట్టు బ్యాంగిల్స్ మీద HUID code కూడా వేశారు. హాల్మార్క్ వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. HUID code అంటే 916 KDM బంగారం మీదే వేయాలి. ఇలా కట్టాట్ల మీద కూడా వేయడం వలన బాధితులు బాగా పెరిగారు.
ఇలా నకిలీ బంగారం తీసుకొచ్చి అసలు
ఇలాంటి నకిలీ బంగారం వీళ్ళని అరికట్టాల్సిందిగా పోలీసు వారిని కోరుతున్నాము. ప్లస్ బిఎస్ఏ వాళ్ళు తగిన చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాము.
భీమవరం అండి. భీమవరం ఈ మేడం గారు ఉన్నారు కదా, స్క్రీన్ లో కనిపిస్తున్నారు. ఆ మేడం గారు 5:30 ఆ టైంకి వచ్చి బ్యాంగిల్స్ మార్చారనమాట. ఆ బ్యాంగిల్స్ తీరా చూస్తే కాపర్ మీద గోల్డ్ కోటింగ్. మా దగ్గర ఆ గోల్డ్ మార్చేసి చైన్ తీసుకెళ్లారు. తీరా ఇదేంటని మెల్ట్ చేద్దాము అని అనుకునేటప్పటికి మాకు ఒక కాల్ వచ్చిందనమాట. ఇలా ఇలా జరిగిందండి, మీ విజిటింగ్ కార్డు దొరికింది మా దగ్గర, సో ఆవిడ ఇలా చేసింది, మీకు ఏమైనా మీ దగ్గరకు వచ్చారా అని. సరే వెంటనే అని చెప్పి మేము ఇలా వచ్చాం. ఇలా వచ్చి చూసేసరికి మేడం గారు మాకు దర్శనం ఇచ్చారనమాట. ఆవిడ ఏమని చెప్తుందంటే స్టోరీస్, మాది ఆడపడుచు గారి అమ్మాయి పెట్టిందండి, ఆ అమ్మాయికి పెట్టాలి మేము, 13 సంవత్సరాల క్రితం పాప పుట్టింది, తనకు పెడదాం అనుకుంటున్నాము, చైన్ ఇవ్వండి అని చెప్పి తీసుకుని ప్యూర్ 22 క్యారెట్ విత్ హాల్ మార్క్ తో నేను ఇచ్చాను. బ్యాంగిల్స్ కూడా నేను చెక్ చేసుకున్నానండి హాల్ మార్క్ ఉందా అని. హాల్ మార్క్ ఉంది దాని మీద హాల్ మార్క్ ఉందని చెప్పి నేను మోసపోయాను. నా దగ్గర 8 గ్రామ్స్ చైన్ తీసుకుంది, 7,500 క్యాష్ తీసుకుంది. ఇలా ఎంతమందిని మోసం చేసిందో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చారనమాట. వాళ్ళందరూ ఇందులో దగ్గర దగ్గర రాజోలు, పాలకొల్లు, నరసాపురం, భీమవరం ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళు దయచేసి బంగారం వ్యాపారాలు చేసే వాళ్ళ మీద నమ్మకం పోయేలా చేస్తున్నారు. దయచేసి అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, కనీసం ఇలాంటి పనులు చేసేటప్పుడు మనం బ్రతుకుతున్నది ఒక సమాజంలోని అనేది గుర్తుపెట్టుకుని కొంచెం మంచి వైపు వెళ్తే బాగుంటది, కొంచెం దీన్ని అరికట్టాలని చెప్పి అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. మేడం గారికి తగిన చర్యలు తీసుకుంటాము ఇప్పుడు అందరం మేము అని చెప్పి.
మేము రాజోలు మండలం తాటిపాక నుంచి వచ్చామండి. ఫస్ట్ ఆమె ఒక చంటి పాప తీసుకుని మొత్తం ముగ్గురు వచ్చారండి మా షాప్లోకి. బ్రాస్లెట్స్ కావాలి చూపించండి, కాసు బంగారంలో అన్నారండి. ఐటమ్ చూపించామండి. ఒక ఐటమ్ సెలెక్ట్ చేసుకున్నారండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మా దగ్గర పాత బంగారం ఉంది, ఎక్స్చేంజ్ చేసుకుంటాం అని చెప్పాను అన్నారండి. ఒక గాజుల జత ఒకటి తీసుకొచ్చి ఇచ్చారండి, మురుగుల జత. దాని మీద బిఐఎస్ హాల్ మార్క్ ఉందండి, HUID code ఉందండి, అన్నీ ఉన్నాయండి.
అదే వీళ్ళే భీమవరంలోనే బాధితులు ఎక్కువ ఇద్దరు.
ఐటమ్ టు ఐటమ్ ఎక్స్చేంజ్ అని చెప్పి ఇచ్చారండి.
మెయిన్ వాళ్ళు కదా,
తర్వాత మేము అలాగే ఐటమ్ ఇచ్చామండి, మేకింగ్ ఛార్జెస్ తీసుకుని ఐటమ్ ఇచ్చామండి.
భీమవరం తీసుకెళ్తారంట.
మేము ఐటమ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ తీసుకున్నారని ఆ ఐటమ్కి ఇచ్చి మిగతా క్యాష్ ఇచ్చేసాం, తిరిగిన బంగారాన్ని క్యాష్ ఇచ్చామండి.
ఇక్కడ కూడా సేమ్, కానీ ఏంటంటే ఈ గ్రూప్ లో వాట్సాప్ పెట్టినట్టున్నారు వీళ్ళకి, అందుకని వీళ్ళు వెంటనే ఐడెంటిఫై చేసారు వీళ్ళని.
మేము ఇచ్చింది 8 గ్రాములండి, వారు ఇచ్చింది 10 గ్రాములండి. రిమైనింగ్ బ్యాలెన్స్ క్యాష్ ఇచ్చేసామండి వాళ్ళకి.
అంతే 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 అంతే. ఏ ఊరు?
ముంబై అండి.
యాప్లో కొన్నావమ్మా నువ్వు? ఇదంతా నువ్వు ఒరిజినల్ ఎంత అన్ని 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 ఒకే టైప్ ఆఫ్ ఆర్నమెంట్ ఎందుకు కొనాల్సి వచ్చిందమ్మా నువ్వు? ఇప్పుడు ఇవన్నీ కూడా వీళ్ళు మోసం చేసినంత కూడా ఒకే టైప్ ఆర్నమెంట్ అంటున్నారు కదా, ఒకే టైప్ ఆర్నమెంట్ ఎందుకు కొనాల్సి వచ్చింది నువ్వు?
33,000 ఉన్నాయని చెప్పి.
అవునమ్మా, ఇప్పుడు వేరే టైప్ ఆర్నమెంట్ తీసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేది కదా. ఇప్పుడు ఒకటే టైప్ ఆర్నమెంట్ నువ్వు ఎందుకు కొన్నావు? ఇన్ని ఇన్ని గ్రాములు ఇప్పుడు దరిదాపుగా ఇంతమంది అంటే 10 మంది అంటే దరిదాపు ఒక్కొక్కరికి రెండు కాసు, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క కాసు అన్నా 10 కాసులు మినిమం అమ్మినట్టే కదా. ఇప్పుడు 10 కాసులు ఒకే టైప్ ఆఫ్ ఆర్నమెంట్ ఎవరు లేడీస్ నాకు తెలిసినగా కొనరు, ఎందుకంటే మాకు అందరికీ పెళ్ళిళ్ళు అయినాయి. నువ్వెందుకు కొనాల్సి వచ్చింది ఒకే టైప్ ఆఫ్ ఆర్నమెంట్? తక్కువకు వస్తుందని కొన్నావు నువ్వు. నువ్వు చెప్పే సమాధానం తక్కువకు వస్తుందని అంతే కదమ్మా?
బిల్స్తో సహా కూడా ఉన్నాయి.
ఏమ్మా?
బిల్స్తో సహా కూడా ఉన్నాయి.
అదే తల్లి, నువ్వు తప్పు చేసావని మేము అంటలేదమ్మా. ఒకే టైప్ ఆఫ్ ఆర్నమెంట్ ఎందుకు కొనాల్సి వచ్చింది? ఇప్పుడు లేడీస్ అనేవాళ్ళు చిన్న చిన్న శాలరీలు డిఫరెంట్ డిఫరెంట్గా కొంటారు, ఎక్కువ శాలరీలు వచ్చేలాగా. నువ్వు అన్ని శాలరీలు ఒకే రకంగా కొని వీళ్ళ దగ్గర అమ్ముతున్నావు కదా, అన్ని శాలరీలు ఒకే రకం శాలరీలు ఎందుకు కొనాల్సి వచ్చింది అనేది మా ప్రశ్న.
AP STAR NEWS ప్రతిక్షణం ప్రజల పక్షాన. Please like, share and subscribe and press the bell icon.